జై గోమాత. చక్కటి చిరునవ్వు మెయింటైన్ చేయండి ముఖంలో. ఆ దేవుడే ప్రత్యక్షమైతే ఎలాంటి దివ్యానందం మన ముఖంలో ఉంటే ఆ దేవతలందరూ మన నవ్వు చూడడానికి రావాలి. కృష్ణుడే రావాలి మనతో ఆడడానికి పాడడానికి. దివ్య ధ్యాన సీమంతం L K G మరి ఏకత్వ ఆధ్వర్యంలో అష్టలక్ష్ములుగా, శ్రీ మహాలక్ష్మిగా, ఆ దివ్య ధ్యాన లక్ష్మిగా ఆ అమ్మ అమ్మవారి లోపల ఉన్న దివ్యాంశకి జరిగే సీమంతం ఈ తల్లులందరి రూపంలో. జై గోమాత. అక్షంతల యొక్క ఉద్దేశం ఆ ధ్యాన శక్తి, ఆ ఆశీర్వచన శక్తి అక్షయంగా, అక్షయం కానిది అక్షతలు. అది తల్లికి ఆ లోపల ఉన్న దివ్యాంశకి అందాలి, శాశ్వతంగా అలా ఉండాలి ఈ సృష్టిలో అనే ఆశీర్వచనం ఆ శక్తివంతంగా చేయండి. ఆ ధనలక్ష్మి సర్వైశ్వర్య లక్ష్మిగా అలా కురవాలి. సచిదానంద పూర్ణత్వం అష్టలక్ష్మి స్థితిర్భవ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామా వార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. జై గోమాత, జై భూమాత, జై ప్రకృతి మాత, జై చింతామణి అమ్మవారికి, జై శ్రీకృష్ణ భగవాన్కి జై.
లక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి, చారుమతిదేవి తల్లి, అష్టలక్ష్ములకి ఆది పరాశక్తికి తల్లి, సర్వదేవతల అనుగ్రహం, అష్టలక్ష్మి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, కృష్ణ పరమేశ్వర అనుగ్రహం, సర్వమంగళ సరస్వతి
L K G ఏకత్వ ఆధ్వర్యంలో ఈ దివ్య ధ్యాన సీమంతం ఈ మహాలక్ష్మికి చే సారే జ్ఞానం అన్ని. జై గోమాత, జై ఏకత్వ. గోమహాలక్ష్మిగా, శ్రీ మహాలక్ష్మిగా ఆ దివ్య శ్రీమంతం చేసుకున్న దివ్య లక్ష్మీ స్వరూపానికి ఇచ్చే దివ్య హారతి. ఆ తనలో ఉన్న దివ్యత్వం ఒక దివ్యాంశం మీ ద్వారా భూమి మీదకి రాబోతుంది. ఇటు తిరిగమ్మా, కరెక్ట్గా వ్యూ కరెక్ట్గా ఉండేలాగా.
అదే బలమైన చెంగు వెనక్కి వేసుకోండి.
ఆదిలక్ష్మీదేవిగా అనిత గారి హారతి.
ధాన్యలక్ష్మిగా లక్ష్మి గారి హారతి. ధైర్యలక్ష్మిగా అన్నపూర్ణ గారి హారతి.
రారు, ఇక్కడ ఇచ్చేసే మా కూర్చుని తినేస్తారు అలాగా. వాళ్ళు రావట్లేదు. వాళ్ళు పేర
ధైర్యలక్ష్మి ఉంటే అష్టలక్ష్ములు అంటారు. మరి సంతాన లక్ష్మిగా గజలక్ష్మిగా కుమారి గారి హారతి.
నేను ఇప్పుడు వెళ్ళిపోతాను.
సంతాన లక్ష్మిగా మారన్ లక్ష్మి గారు హారతిస్తున్నారు. నవ్వు. విజయలక్ష్మిగా రుక్మిణి గారి హారతి. అమ్మ ఇట ఇటే చూడమ్మా, ఇంకే ధ్యాస వద్దు, పూర్తిగా లోపల బిడ్డకు అందించు ఆ ధ్యాస, ఆ ఆశీర్వచనం. విద్యాలక్ష్మిగా ఈ మేడం గారి హారతి. ధనలక్ష్మిగా ధనలక్ష్మి గారి హారతి. అందరూ కలిపి ఒక్కసారి అలా హారతి పట్టుకోండి, వీడియోలో బాగుంటుంది. చెప్పండి, అష్టలక్ష్ములుగా వచ్చే దివ్యాంశని మా ధ్యాన శక్తితో, మా పుణ్యశక్తితో ఆహ్వానిస్తున్నాము. జై గోమాత, జై ప్రకృతి మాత. వచ్చే వారాహి నవరాత్రులు కూడా వా జై వారాహి మాత.
ఒకసారి ఆ పాట పెట్టమ్మా.
ఏది? ఓ.
మేము రోజు తలుచుకుంటున్నాం.
<laughs>
చేస్తాను.